నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం బండి ఆత్మకూరు మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర సిఐటియు ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ రోజు అంగన్వాడీలు నిరసన తెలిపారు. అంగన్వాడీల నిరసన కార్యక్రమంకు శ్రీశైలం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంగన్వాడీ మహిళలు రోడ్డుపైకి వచ్చి ఇరవై ఎనిమిది రోజుల నుండి నిరసన తెలుపుతున్నప్పటికీ ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదని, అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించకుండా జీవో నెంబర్ రెండును తెచ్చి అంగన్వాడీలను ఇబ్బందులకు గురి చేస్తుందని మండిపడ్డారు. అనంతరం అంగన్వాడీలకు తన సొంత నిధులతో ఆర్థిక సాయం అందజేశారు.
జగనన్నకు సంబంధించిన మెస్ ఛార్జీలు కానీ లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం అందించాలనే దాదాపు పదకొండు రకాల డిమాండ్స్తో ఈరోజు నిరవధిక సమ్మె కొనసాగుతుంది. మరి సమ్మెకు పోకముందు కూడా వివిధ రకాల్లో ప్రభుత్వ దృష్టికి తేవడానికి అనేక రకాలుగా ఆందోళనలు, పోరాటాలు నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మరి డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేసినాం, చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించినాం, స్థానికంగా సచివాలయంలో సిబ్బందికి తెలియజేసినాం, సర్పంచులకు తెలియజేసినాం, ఎంపీటీసీలకు తెలియజేసినాం, ప్రభుత్వాన్ని ప్రాధేయపడినాం. అయినా సమస్యలు పరిష్కరించకపోగా ఈరోజు ఇరవై ఎనిమిది రోజులుగా మహిళలని కనికరం లేకుండా రోడ్ల మీదకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం సమస్యను పరిష్కరించకపోగా ఈ సమస్యలకు న్యాయం చేయాల్సిన ముఖ్యమంత్రి ఈరోజు మహిళలని చూపకుండా అంగన్వాడీ యొక్క ఏవైతే అంగన్వాడీలు దేవాలయంగా ప్రకటించి చూసుకుంటారో అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు అటువంటి తాళాలను పగలగొట్టడం జరిగింది. అంతేకాదు మీరు జాయిన్ అవుతారా కారా అని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా నిన్న ఎస్మా చట్టం జీవో నంబర్ టూ తెచ్చి మీరు విధులకు హాజరవుతారా ఇంటికి పోతారని ఒక భయభ్రాంతులు గురి చేయడానికి ప్రభుత్వం పూనుకుంది. రెండు విడతలు మూడు విడతలు చర్చలు జరిగినాయి. ఈ చర్చలు కూడా మరి సానుభూతితో అంగన్వాడీకి ఒక వెయ్యో రెండు వేలో వేతనం పెంచుతామనే ఉద్దేశం కాకుండా ఎంతసేపు ఉన్నా భయభ్రాంతులు గురి చేసి అణిచివేసడానికే ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కాబట్టి ఈవెల్లా ఈ ఇరవై ఎనిమిది రోజులుగా కార్యక్రమాలు జరగడం మీకు అందరికీ తెలుసు. మన ఈ యొక్క దీక్షా శిబిరానికి శ్రీశైలం మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు బుడ్డా రాజశేఖర రెడ్డి సార్ గారు మన కాడికి విచ్చేసినారు మనకు మద్దతు తెలియజేయడానికి. కాబట్టి సార్ గారిని మీ అందరి తరఫున మాట్లాడాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అమ్మా.
గత ఇరవై ఎనిమిది రోజులుగా అంగన్వాడీ టీచర్లు, వర్కర్స్ అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీకు రావాల్సిన న్యాయపరమైన ఏదైతే ఉన్నాయో సో అవన్నీ కూడా నెరవేర్చండి అని చెప్పేసి మీరందరూ కూడా గత ఇరవై ఎనిమిది రోజులుగా సమ్మెలో పాల్గొనడం జరుగుతూ ఉంది. మరి గుడ్డి ప్రభుత్వానికి, చెవిటి ప్రభుత్వానికి ఇంతమంది ఆడపిల్లలు రోడ్లెక్కి కుటుంబాలను వదిలేసి, అలాగే అంగన్వాడీ సెంటర్లలో పిల్లలను మీ పిల్లలుగా భావించి వాళ్ళందరినీ కూడా సక్రమంగా చూసుకొని ఆప్యాయంగా చూసుకొని ఎంతో సేవ చేసిన మీకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా కనీసం దయ లేకుండా మీ పట్ల ఏదైతే అవలంబిస్తున్న వైఖరిని తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేము కూడా ఖండిస్తూ ఉన్నాం. గతంలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు ఆ రోజు దాదాపు మూడు వేల ఐదు వందల రూపాయలు వేతనం కూడా పెంచడం జరిగింది. దాంతోపాటు అందరి ప్రజలకు ఏ విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చినారో అదే విధంగా మీకు కూడా ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా దానిలో బంద్ చేయలే. మీరు అడుగుతూ ఉండేది ఇందాక మన వాడు చెప్పినట్టు గొంతమ్మ కోరికలేం కాదు, ఆయన ఇచ్చిన మాటనే. అవునా? ఆయన ఇచ్చిన మాటనే. గతంలో మేము ఇచ్చిన జీతాలు పెంచేది కూడా ఆయన ఖాతాలోకి వేసుకుంటున్నాడు దుర్మార్గుడు. అవునా? వెయ్యి రూపాయలు పెంచి అంత నేనే పెంచా అని చెప్తున్నాడు. అంతేనా? మళ్ళా ఇస్తాననేది కూడా వెయ్యి రూపాయలు, ఆయన పదివేలు ఇస్తానని చెప్పలే. వెయ్యి రూపాయలు కూడా ఇవ్వలేకుండా ఉన్నాడంటే మనం కూడా అర్థం చేసుకోవాలి. కూతుర్లను చూడడానికి, ఆయన కూతుర్లను చూడడానికి లండన్కు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు. అవునా? ఆ స్పెషల్ ఫ్లైట్ ఖర్చు ఎంత వస్తుందో తెలుసునమ్మా? అది ఇచ్చినా సార్ మన జీతం మనం వెయ్యి రూపాయలు ఆయన ఇచ్చాం సరిపోతుంది. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడు కూడా చూడలే, రాబోయే కాలంలో కూడా ఉండకూడదని కోరుకుంటా ఉన్నా. మేము కూడా ఆ రోజు పోయినసారి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో మొత్తుకొని చెప్పినాం, తల్లి మోసపోకండమ్మా, చెడిపోతారు మీరని. అవునా? ఎవరు విన్నారు మా మాట? ఎవరు వినలే. ప్రభుత్వ ఉద్యోగులు వినలే, మీరు వినలే, ప్రజలు వినలే. ఆ రోజు ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, రాష్ట్రాన్ని అన్యాయంగా అక్రమంగా విడగొట్టి అప్పులు ఇచ్చి చిప్పచేతి పట్టించి మనం బయటకు పంపించినారు. సరే, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ప్రజలు కాంక్షించి ఆయనకు గెలిపిస్తే, ముఖ్యమంత్రికి ఒక కార్యాలయం లేదు, ఒక రూమ్ లేదు, అవునా? రాజధాని లేదు. అటువంటి పరిస్థితులు కూడా ఆయన బస్సులోనే ఆరు నెలలు బస్సులో ఉండి రాజధాని నిర్మించుకొని, రాజధాని ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకొని అసెంబ్లీ సెక్రటరియట్ నిర్మించుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మీకు అంతో ఇంతో, అంటే రాష్ట్రం అంత ఆర్థిక పరిస్థితుల్లో తక్కువ ఉన్నా కూడా కొంత సహకారం ఉండాలని చెప్పేసి మీకు, అలాగే సంక్షేమం అభివృద్ధి జరగాలని చెప్పేసి ఆ రెండింటిని కూడా బ్రహ్మాండంగా ఆయన చేసుకుంటూ వచ్చి రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకుపోయి ఆదాయాన్ని పెంచి మీలాంటి వాళ్ళకు ఆర్థికంగా మళ్ళా వేతనాలు పెంచే దిశగా పోతా ఉంటే మీరేమో వద్దనుకుని జగన్మోహన్ రెడ్డిని తెచ్చిపెట్టారు. అవునా? ఈరోజు మనం ఇచ్చిన అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకోకుండా రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి పంపించాడు. ఇలాంటి వాళ్ళను రోడ్ల మీద పడేసారు. ప్రతిపక్ష నాయకుల మీద, మాలాంటి వాళ్ళ మీద, ఇలాంటి వాళ్ళ మీద కేసులు, ప్రజల మీద కేసులు, చివరకు సొంత పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు. అందరినీ బెదిరించి భయపించి, అవునా, మిమ్మల్ని మమ్మల్ని ప్రజల్లో బెదిరించి భయపించి పరిపాలన చేయాలని చూస్తున్నాడు. అదేవిధంగానే చేస్తున్నాడు ఆయన. ఈరోజు కనీసం చర్చలు జరుపుతూ ఉంటే ఏ రోజు కూడా చర్చలు జరిపినారు కానీ, అవును మా ముఖ్యమంత్రి గారు ఇది చెప్తా ఉన్నారు, ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితులు బాగలేదు, బాగలేకేం ఒక ఒక పద్ధతి ప్రకారం తయారు చేసుకుంటూ వస్తే వస్తుంది, అప్పులు చేస్తున్నాడు కానీ విపరీతంగా. అవునా? గతంలో మనకు స్వాతంత్రం వచ్చి రా రాజ్యాంగం ప్రకారం రాష్ట్రాలు ఏర్పడి కేంద్రంలో ప్రభుత్వాలు రాష్ట్రంలో ప్రభుత్వాలు ఏర్పడిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఇంత అప్పు చేయలే. ఇన్ని ఏళ్లలో చూసుకుంటే మూడు లక్షల కోట్లు అప్పుంటే ఈయన ఐదేళ్ళకి పది లక్షల కోట్లు అప్పు చేశారు. అప్పేమో పది లక్షల కోట్లు ఉంది. మళ్ళీ మీ కనీస వేతనాలు ఎక్కడ ఉన్నాయి? ప్రజలకు అందాల్సిన సంక్షేమ పథకాలు ఎక్కడ ఉన్నాయి? ప్రజలకు జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమం ఎక్కడ ఉంది చెప్పండి. ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం పరిపాలనలో సుఖంగా లేరు, ఆనందంగా లేరు. అందరూ కూడా భయపడి బతుకుతా ఉన్నారు. ఆ రోజు మీరు నెత్తి మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టేసరికి పాపం మైమరిచిపోయినారు అందరూ. అవునా? నిజమే కదా తల్లి, నిజమే చెప్తున్నా కదా. ఈరోజు మన పరిస్థితి ఆడికి వచ్చి చెప్పండి.
రోడ్డు మీదకి వచ్చింది.
ఇంతమంది ఆడవాళ్ళు వాళ్ళ సంసారాలను వదిలేసి రోడ్ల మీద కూర్చుంటే ఇరవై ఎనిమిది రోజుల నుంచి మళ్ళీ జీతాలు లేవు, పైగా సొంత ఖర్చులు పెట్టుకోవాలి. రోజు ఎక్కడ మీరు ఊర్ల నుంచి రావాలా, ఇక్కడ కూర్చోవాలా, అవునా? మీ అన్నం మీరే తినాలా, మీ బాధలు మీరే పడాలా. కొంచెమన్నా కనికరం ఉండదమ్మా ఆ ప్రభుత్వానికన్నా. మళ్ళీ చర్చలకు పిలిపించినప్పుడు నాయన ఇంత ఇవ్వలేము, ఇంత ఇస్తాము, ఈసారి సర్దుకోండి, మళ్ళీ రేపు ఏదైనా పెంచుతాము, ఎక్కడైనా ఒక మాట అన్న వస్తుందే. ఇందాక వెలుగోడు కూడా పోయేస్తా ఉన్నా, పాపం ఒక చెల్లెలు చాలా ఆవేదనతో బాధతో మాట్లాడా. నేను ఆమె చెప్తే, తల్లి మీ ఆవేదన మీ బాధ చెప్తాను, నా ఆవేదన నా బాధ కూడా వినమ్మా ఒకసారి. అవునా? మేమేం పాపం చేసాం తల్లి? నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసాం, అడిగిన వాళ్ళకల్లా సాయం చేసినాం, కానీ ఎవరి మీద కూడా అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టలే. నైనా వాని పాస్బుక్ తీసే వీని పాస్బుక్ తీసే ఎంఆర్ఓలకు చెప్పలే. అవునా? వానికి అన్యాయం చేయి, ఈయనకి అన్యాయం చేయి, తీసుకుపోయి కొట్టండి తన్నండి అని ఎప్పుడు చెప్పలే. చేతనైతే అభివృద్ధి చేసాం, సంక్షేమం చేసాం, ఎప్పుడు దుర్మార్గంగా పరిపాలించలే. మీరు అందరూ కలిసి మమ్మల్ని నలభై వేలతో ఓడగొట్టి ఇంటికాడ కూర్చోబెట్టారు. పనిచేసే వాళ్ళను పనిచేసే వాళ్ళను న్యాయం చేసే వాళ్ళను ఇళ్ళలో కూర్చోబెట్టినారు, తన్నే వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు. ఎవ్వరు కూడా ఇల్లు ఆ రోజు చెప్తే ఏదో రాజశేఖరుడు కొడుకు పాపం కష్టపడుతున్నాడు, పాదయాత్ర చేస్తున్నాడు, యువకుడు గట్టిగా చేస్తాడు అనుకున్నారు. ఏం చేస్తున్నాడు? ఆయనకు బాగా చేసుకుంటున్నాడు, అందరినీ గాలికి వదిలేసినాడు. రేపు రాబోయే కాలంలో మారండి తల్లి కొంచెం. మళ్ళీ మళ్ళీ తప్పు చేయక తప్పు చేయడం సహజం.
రేపు ఖచ్చితంగా మీరు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చూడడం జరుగుతూ ఉంది. రేపు మీ అందరి మద్దతుతో, ప్రజల మద్దతుతో తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతూ ఉంది. ఈ దుర్మార్గుడు మీకు చేసినా చేయకపోయినా కూడా రేపు మళ్ళా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారి ద్వారా మీకు న్యాయమైన కోరిక కోరికలు ఖచ్చితంగా అవి నెరవేరేటట్లు మేము కూడా శాసనసభ్యులుగా మీరు గెలిపించిన తర్వాత ఖచ్చితంగా మీ తరఫున మేము పోరాడతాం. మీకు న్యాయపరంగా జరగాల్సినవన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాం. ఈయన వచ్చిన తర్వాత సంక్షేమాలు కూడా పథకాలు ఇచ్చేట్టు కూడా మీకు తీసేసినాడు. సో అవి కూడా కొనసాగుతాయి మీకు అందరికీ. మీకు రావాల్సిన న్యాయ, ఎందుకంటే నేను ఒక నియోజకవర్గ ఇన్ఛార్జిగా, మాజీ శాసనసభ్యుడిగా, రేపు కాబోయే శాసనసభ్యుడిగా అయినా సరే కొన్ని విషయాలు మేము ప్రామిస్ చేయలేము. అది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకోవాల్సిన నిర్ణయాలు కాబట్టి, పాలసీ మ్యాటర్స్ ఉంటాయి కాబట్టి మీ తరఫున ఏదైతే ఈరోజు మీరు అందరూ పోరాడుతున్నారో ఖచ్చితంగా రేపు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి రాబోయే కాబోయే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. అవునా? అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నారు. అలాగే సిపిఐ సిపిఎం పార్టీలు కూడా మద్దతు తెలుపుతూ ఉన్నాయి. సో మేమందరం కలిసి మీకు అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తామమ్మా. దయచేసి మీరు మళ్ళీ మళ్ళీ తప్పులు చేయకండి. అవునా? మళ్ళీ అయ్యో పాపం అన్నాడు అనుకోండి. నిన్న ఆత్మకూరులో కూడా ఒక ఒక చెల్లెలు చెప్తా ఉన్నా, అన్న ఎవరికైనా మానందిలో తడిస్తే కానీ గుడిసె కప్పం కదన్నా అని. అవునా? మన అంగన్వాడీ టీచర్ ఒక ఆమె. సో ఇన్ని రకాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఆయన ఏం సంతోషంగా ఉన్నాడో, ఇంట్లోంచి బయటికి రాడు, ఆఫీసులో వచ్చి కూర్చోడు, ఎవరితో మాట్లాడడు, ఒక సైకోని తెచ్చిపెట్టుకున్నారు తల్లి మీరు. నిజమా కాదా? ఏం ఇరవై ఐదు రోజుల నుంచి కూర్చొని పాపం మెత్తబడిపోయినట్టున్నారు. రేపు ఇంత దుర్మార్గుడు చూడు, చర్చలకు పిలిపించి ఏదో ఒక రకంగా పరిష్కారం చేయకుండా ఎస్మా చట్టాన్ని ఉపయోగించి మిమ్మల్ని అంతా ఇంటికి పంపిస్తాం. మీరందరూ ధైర్యంగా ఉండండి, రేపు ఏం జరగదు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష పది లక్ష ఇరవై వేల మంది మీరు ఉన్నారు. సో ఇంతమందిని ఒక్కసారి ఇంటికి పంపించాలంటే ఏ న్యాయస్థానాలు కూడా ఒప్పుకో, గుర్తుపెట్టుకోండి. పైగా మీరేమి అక్రమంగా ఏం అడగడం లేదు, అన్యాయంగా ఏం అడగడం లేదు. సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. సో దాని ప్రకారం మీరు అడుగుతా ఉన్నారు. సో రేపు కోర్టులు ఉన్నాయి, న్యాయం చేస్తాయి మనకి. మీరైతే నాకు అసలు నాకు కూడా వంటరేస్తుంది, ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఇంత ధైర్యంగా ఉన్నారే, ప్రజలకు కూడా ఈ ధైర్యం ఎప్పుడు వస్తుందో స్వామి అనుకుంటాను. మాట్లాడడానికి కూడా ఈ ప్రభుత్వంలో ఎంత దరిద్రం అంటే, మనం ఓట్లేసి మనం గెలిపించుకొని మనం అధికారం ఇస్తే కనీసము మన హక్కును మనం అడిగేదానికి కూడా లేకుండా పోతుంది. మన భారత రాజ్యాంగంలో మాట్లాడే హక్కు ఉంది, అది కూడా అడిగేదానికి లేదంట. ఇంత దరిద్రంగా ఏ ప్రభుత్వాన్ని కూడా చూడలే, ఇంత దుర్మార్గుడు అని ఎవడు కూడా ఊహించలేదు, పాపం మీరు కూడా ఊహించలేదు. అవునా? అమ్మను చెల్లెలే బయటకు పంపించాడు మీరు ఒక లెక్కనంగా. అవునా? చెల్లెలకి అమ్మకే దిక్కు లేదు. మీరు మీరోడు కనపడతాడు, మేమెవరు కనపడతాం వీళ్ళకు? ప్రజలు కనపడతారా తల్లి? కనపడతారా?
ఏ వర్గానికి చూసి ఎన్ని మాటలు ఇచ్చినాడు ఆ రోజు? ఒకటే రెండు బాబా ఆయన ఈయన వీడియోలు ఈయన వింటే మీరు ఆ ప్రామిసులు ఆ వాగ్దానాలు ఆయన ఈయన వింటే ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు ఒక్కటనే ఉందే. ఇంతమంది ఆడవాళ్ళ కోసం ఆ రోజు మద్యపాన నిషేధం పెడతానే, అవునా? ఆ రోజు మీ ఆడవాళ్ళు ఓట్లలో తీసుకున్నాడు. డెబ్బై రూపాయల క్వార్టర్ రెండు వందల యాభై రూపాయలు చేసి పెట్టాడు, అవునా? మీ భర్తలు ఎవరైనా తాగేసి ఇంతకుముందు కూలికి పోతే పాపం కూలీ అయినా మిగులుతుండే. ఇప్పుడు పెళ్ళాంది లేదు, మొగుంది లేదు, ఇద్దరు తగ్గిపోయారు. విపరీతమైన ధరలు పెంచినాడు, విపరీతమైన ధరలు పెంచినాడు. ఏ నిత్యావసర వస్తువు చూడు ఈరోజు ఆకాశంలో అగ్గి మండినట్టు మండుతుంది. కరెంట్ బిల్లులు పెంచా, బస్ ఛార్జీలు పెంచా, గ్యాసు పెంచా, ఏంది ఈయన చేస్తున్నది? మళ్ళీ ఇట్లా రోడ్డు పాలు చేసినాడు అందరినీ. మీతో పాటు ఈరోజు మున్సిపల్ కార్మికులు చేస్తున్నారు, మిగతా గతంలో కూడా టీచర్లు చేసి అందరినీ భయపించి ఈ ప్రభుత్వాన్ని నడపడం తప్ప ఒక్కసారి మాట ఇస్తే అది నిలబెట్టుకోవాలనేది ఇంగిత జ్ఞానం లేకుండా ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరు కూడా దయచేసి ఆలోచన చేసుకొని రేపు ఓటేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసుకోవాలమ్మా. ఒక్కసారి మీరు ఓటేస్తే ఐదేళ్ళు పరిపాలిస్తారు, అవునా? ఆ ఓటు ఎంత విలువైనది ఇప్పుడు తెలుస్తుంది మీకు. ఎంత విలువైనది ఓటు అనేది ఆలోచన చేసుకోవాలి కదా. ఇంకా గుడ్డి పోయి ఓట్లు వేసేసి అయ్యో పాపం అయ్యో పాపం పిల్లోడు ఇబ్బంది పడతాడే బాధపడతాడంటే ఇప్పుడు చూడు బొంగబెట్టి వేసి గుద్దుతున్నాడు అమ్మ, అవునా? సో దయచేసి ఆలోచన చేసుకోండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది. మీరు అంటే ఇందాక కూడా నేను వెలుగొండలో కూడా అడిగితే అన్న మేము ఏం మానుకునేది లేదు, ఖచ్చితంగా పోరాడతాం, ఈ సమ్మె కొనసాగిస్తామని చెప్పేసి కూడా అందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈ రాష్ట్ర నాయకత్వాలు కూడా ఆలోచన చేస్తాయి కాబట్టి దాని ప్రకారం మీరందరూ కూడా ఉండాలి. ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, మేము కూడా మీ తరఫున ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంగన్వాడీ యూనియన్ అధ్యక్షురాలు వెంకటరమణమ్మ గారు మాట్లాడి వినతి పత్రం ఇస్తారు. మాట్లాడారు.
ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్యే సార్ గారికి నా యొక్క నమస్కారములు. ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులకు కూడా అందరికీ నా యొక్క నమస్కారములు. మేము గత ఇరవై ఎనిమిది రోజుల నుంచి మా సమ్మె కొనసాగిస్తున్నాము. మా డిమాండ్లు న్యాయమైనవని మేము అడుగుతున్నాము. మాకు జీతాలు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతున్నాము. ఇకనైనా ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మాకు ఎప్పుడూ సమస్యలే ఉంటున్నాయి. మా జీతాల కోసం ఎప్పుడు పోరాడుతూనే ఉన్నాము. కానీ ఇప్పుడు సార్ గారు చెప్పినారు కదా, అదే విధంగా వచ్చి సార్ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత
మీ ప్రభుత్వమే రేపు రాబోతుంది,
అదేలే సార్,
మీ ప్రభుత్వం తల్లి, మన ప్రభుత్వం.
మా మా సమస్యలను డిమాండ్లను మేనిఫెస్టోలో పెట్టాలని అడుగుతున్నాం సార్. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు అడిగినట్లు మేనిఫెస్టోలు పెట్టాలని చెప్పేసి మీరు కోరుతా ఉండేది మేము కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. రేపు మనం ఏమి ఇవ్వబోతున్నాము చెప్తే బాగుంటుంది అని చెప్పేసి. కాకపోతే ఇది కొంత అంటే ఒక్క నాయకులే పార్టీ పరంగానే కూర్చొని చర్చించుకునేది కూడా కాదమ్మా. అయితే న్యాయం జరుగుతుంది, ఎందుకంటే అధికారులు కూడా ఉన్నారు, ఏమి ఇస్తే, ఎందుకంటే స్టేట్ వైడ్ పాలసీ ఇది, అవునా? ప్రభుత్వము కలిసి తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. జగన్మోహన్ లెక్క తల్లి ఇరవై ఆరు వేలు ఎందుకులే మీకు యాభై వేలు ఇస్తామని చెప్పొచ్చు, అవునా? నాలుగు ఉంది కదా అని చెప్పేసి ఏమైనా మాట్లాడితే ఇట్లే ఉంటాయి మరి, అవునా? ఆ రోజు అడిగినటివి అడగనివి అన్నీ విపరీతమైన వాగ్దానాలు చేశాడు ఇందాక చెప్పినట్టు, దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా లేదు. అందుకే చర్చిస్తారు సార్ దృష్టిలో మీ మీ విషయం ఉంది ఆల్రెడీ. సో మాకు కూడా మీరందరూ వాళ్ళకంతా అండగా ఉండని చెప్పేసి మాకు కూడా చెప్పడం జరిగింది పార్టీ పరంగా. దాని ప్రకారమే మేము కూడా ఉన్నాం. రేపు ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. మీరు చెప్పిన విషయం రేపు మేనిఫెస్టోలో పెట్టండి, మనం ఏమి ఇవ్వబోతున్నాం అని చెప్పేసి మేము కూడా అడుగుతాం.
Thank you
అలాగే పాపం ఇరవై ఎనిమిది రోజుల నుంచి మీరు పడుతున్న ఇబ్బందులు మేము కొంత అంతో కొంత మా తరపు నుంచి కూడా సాయం అందించాలని చెప్పేసి అనుకుంటాం. అదేం పెద్ద కాదు మీకు, కానీ ఒక మానవత్వంగా ఒక వ్యక్తిగానే, ఇదేం పార్టీ తరపున కాదు, మోటు కాదమ్మా, మేము ఒక చిన్నగా మీకు కూడా సాయం చేయాలనుకుంటాం. ఎందుకంటే ఇది ఇంకా ఎన్ని రోజులు మీరు కొనసాగుతారు, ఎందుకంటే మీకు జీతాలు లేవు, మీ భూమి మీరే తెచ్చుకోవాలా, అవునా? మీ ఖర్చు మీరే పెట్టుకోవాలా, అన్నీ మీరే చూసుకోవాలి. ఈ దుర్మార్గులు ఏం మాట్లాడుతున్నారంటే ఈ పార్టీలన్నీ అంటే వీళ్ళు చేయకపోగా మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు, మీరు బలిసిడ కూర్చున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎంత దరిద్రపు నాకు
మాట్లాడుతున్నారు
ఎంత ప్రాణాలు మీవి, అవునా? ఎంత కొవ్వు ఎక్కింది చెప్పు వీళ్ళకు, అవునా? ఇవన్నీ మాకు ముందే తెలుసు, కానీ మీకు సామాన్య జనాలకు తెలియదులేండి. ఇప్పుడు అనుభవించారు కదా, మీకే తెలుసు వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారు. ఇప్పుడు ఈరోజు మిమ్మల్ని ఆ రోజు ఆ రోజు అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారిని ఆయన భార్యను అంతంత మాటలు అన్నారు, అవునా? శాసనసభ్యులను మా శాసనసభ్యులు కూడా విపరీతంగా మాట్లాడినారు. సో ఆ రోజు మీకు ఎవరికి అర్థం కాలేదు, రేపు మమ్మల్ని కూడా ఈ మాటలు మాట్లాడతారని. ఇప్పుడు మీకు కూడా వచ్చింది. ఎవరినైనా ఈ దుర్మార్గులు అంటే మనం ఇచ్చిన అధికారం తీసుకొని మన మీద ఇట్లా పెత్తనాలు చేయడం చూడండి. దయచేసి ఆలోచన చేసుకోండి, రాబోయే కాలంలో మంచి నిర్ణయం తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చేసి తప్పు చేసి చెడిపోయి, తప్పు చేయడం సహజమే, కానీ మళ్ళీ మళ్ళీ చేస్తే చెడిపోయేది ఎవరమ్మా?
మేమే సార్.
అది గుర్తుపెట్టుకోండి. ఆలోచన చేసి రేపు సాయం చేయండి.
సర్లేండి.
తీసుకో ముందు.
పట్టుకోండి
సార్ మా డిమాండ్స్
పట్టుకోండి ఇక మీరు అక్కడ.
డిమాండ్స్ అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి. తక్షణమే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాడ్యుటీని రాష్ట్రంలో అమలు చేయాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ సెంటర్లను తక్షణమే మెయిన్ సెంటర్లుగా మార్చాలి. మినీ వర్కర్లకు ప్రమోషన్లు ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు పెంచాలి. ఆఖరి వేతనంలో ఫిఫ్టీ శాతం పెన్షన్ ఇవ్వాలి. హెల్పర్ల ప్రమోషన్లో నిబంధనలు రూపొందించాలి. రాజకీయ జోక్యం అరికట్టాలి. ప్రమోషన్ వయసు యాభై సంవత్సరాలు పెంచాలి. సర్వీస్లో ఉండి చనిపోయిన అంగన్వాడీ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. బీమా అమలు చేయాలి.
ప్రభుత్వ ఉద్యోగుల మాదిరి రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలు పెంచి వేతనంలో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం ఇవ్వాలి. వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ మెను ఛార్జీలు పెంచాలి. గ్యాస్ ప్రభుత్వమే సరఫరా చేయాలి. పెండింగ్లో ఉన్న సెంటర్ అద్దెలు, రెండు వేల పదిహేడు నుంచి డిఏ బిల్లులు, ఇతర బకాయిలు వెంటనే ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులు ఇవ్వాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ మరియు వివిధ రకాల యాప్లను రద్దు చేసి ఒకే యాప్ ద్వారా విధులు నిర్వహించే విధంగా చేయాలి.
యాప్ పెడితే ఆ రోజు మా మీద కోపం.
ఈ యాపే బాగుంది.
బాగుందని సార్ అర్థం చేసి.
మాకు ఈ యాప్ పెడతారు,
అదే ఆ రోజు మేము ఒక్క యాప్ పెడితేనే చంద్రబాబు నాయుడు మమ్మల్ని వేధిస్తారని
అంటే అప్పుడు ఫస్ట్ మాకు సెల్ ఉపయోగించేది రాకుండా ఉన్నాడు సార్.
నాలుగు యాప్లు వచ్చినాయి.
ఫస్ట్ టైం సార్, అప్పుడు మాకు టచ్ సెల్ వాడడం ఫస్ట్ టైం సార్. అట్లా పెట్టినారని అడిగినాము అప్పుడు. తర్వాత తర్వాత ఇవన్నీ అలవాటు అయిపోయినాయి సార్.
అలవాటైనాయి కాబట్టి ఇంకా పెంచుతారు కదా. అదే తల్లి, ఒక ఇప్పుడు మీకు మీకు ఒక యాప్ పెట్టినా ఆ టీచర్లకు ఆ తంబు ఏంటయ్యా టయానికి వచ్చాం టయానికి పోయినాం అని పెట్టినా ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద కోప్పడి మా మీద కోప్పడి ఈ రోజు పాపం అదే చెప్పినా ఇప్పుడు ఒక ఒకటి కాదు, ఇప్పుడు రేపు మళ్ళీ మళ్ళీ తెచ్చుకుంటే గినా ముందు మా ఇంట్లో వచ్చి కసు కొట్టిపోయాడు పని చేయమంటారు వీళ్ళు.
అందుకే సార్ ఇప్పుడు ఒకటే కావాలంటారు.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, రేపు మళ్ళీ గిన మీరు పొరపాటు అధికారం ఇస్తే ముందు మా ఇంట్లో కసు కొట్టి మా ఇంట్లో అంటుదోమి పోయి ఆ స్కూల్లో పని చేయమంటారు. మళ్ళీ సాయంత్రం వచ్చి అంటుదోము, రేపు జరుగుతుంది ఇదమ్మా గుర్తుపెట్టుకుని. ఏం కాదు, అంత దుర్మార్గులు వీళ్ళు. అవునా? ప్రజలకు ఎప్పుడు సేవ చేయరు వీళ్ళు, ప్రజలకు ఏం కావాలని చూడరు. అధికారం ఇచ్చేది కోతికి అద్దం ఇచ్చినట్టయింది నా కొడుకులకు. ఏం చేయాలి చెప్పు? అంత దరిద్రంగా పరిపాలన చేస్తూ ఉన్నారు. రేపు మంచి జరుగుతుంది మీకు ఖచ్చితంగా. బట్ అది ఎంత జరుగుతుందా ఏం జరుగుతుందా అనేది నేను ఇచ్చే స్థాయి కాదు. ఖచ్చితంగా మీ తరపున మీ డిమాండ్లు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ మేము పార్టీ దృష్టికి తీసుకుపోతాం, సార్ దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా దీంట్లో మ్యాక్సిమం మీకు జరిగేటట్టు మేము కూడా మీ తరపున మాట్లాడి మీకు ఖచ్చితంగా మీకు జరిగేటట్టు చేస్తాం. ఓకేనమ్మా?
మన దీక్షా శిబిరానికి వచ్చి అదేవిధంగా మండల నాయకత్వం కూడా మల్లేశ్వర రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు ఒక రోజు రెండు రోజుల ముందునే ఇక్కడికి వచ్చి మనకు మద్దతు తెలియజేసినారు. జాకెట్
ఇరవై ఎనిమిదవ రోజు
వచ్చినాడా రావాలండి
అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, సిఐటియు, సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
అతను ఆఫీస్లో ఉన్నాడు, పట్టేస్తారు.